హలో అండి, welcome to my channel Dev Kona. ఇవాళ వీడియోలో రెసిపీస్ కాదు, బ్లాగ్స్ కాదండి, తమ్నేల్ చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది కదా, స్టిచ్చింగ్ వీడియోని చేస్తున్నాను. స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి, నేర్చుకునే వాళ్ళకి కూడా ఎంతో యూజ్ అయ్యే కంటెంట్తో వచ్చాను. ఎల్బో హ్యాండ్స్ కటింగ్ చెప్తున్నానండి. చాలా ఈజీ వేలో బిగినర్స్కి కూడా తొందరగా అర్థమయ్యేలాగా చెప్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. స్కిప్ చేశారంటే నేను చెప్పేది మీకు పూర్తిగా అర్థం అవ్వదు కాబట్టి వీడియోని మాత్రం పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. సో లేట్ చేయకుండా స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ నేను ఎల్బో హ్యాండ్స్కి సరిపడా లైనింగ్ని స్ట్రైట్గా డ్రా చేసుకుని కట్ చేసేసుకున్నానండి. ఈ లైనింగ్కి ఎక్కడా కూడా ముడతలు లేకుండా నీట్గా పెట్టుకోండి. ఒకవేళ మీకు క్లాత్ ఎగుడు దిగుడుగా ఉంటే మాత్రం కింద ఎడ్జ్లో సమానంగా స్కేల్తో స్ట్రైట్గా డ్రా చేసి కట్ చేసేయండి. తర్వాత ఈ క్లాత్ని మన వైపుకు ఫోల్డింగ్ ఉండేలాగా చూసుకోవాలి. అంటే మన సైడ్కి మనం ఎలా కూర్చుంటామో అటువైపుకి రెండు ఫోల్డింగ్లు కూడా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఈ ఫోర్ ఎడ్జ్లు కూడా సమానంగా ఉండేటట్టు చూసుకోండి. బిగినర్స్కి అయితే మళ్ళీ చెప్తున్నాను, ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఫస్ట్ మనకి హ్యాండ్ పొడవుని మెజర్ చేసుకోవాలి. నాకు ఈ బ్లౌజ్కి అయితే పొడవు అయితే తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది. దానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను. సో పదిన్నర ఇంచులు వచ్చిందనమాట. పొడవు మెజర్ చేసిన తర్వాత ఇప్పుడు షోల్డర్ దగ్గర నుండి వన్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. తర్వాత ఆర్మ్ హోల్ డౌన్ మెజర్ చేయాలండి. ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి మనకి పెద్ద సైజు బ్లౌజ్ వాళ్ళకైతే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టండి, సన్నగా ఉన్న వాళ్ళకైతే త్రీ ఇంచెస్ పెట్టండి. నేను కట్ చేసిన బ్లౌజ్ అయితే మాత్రం థర్టీ టూ ఇంచెస్ బ్లౌజ్ కాబట్టి three and half inches mark చేసుకుంటున్నాను. మార్క్ చేసుకున్న దగ్గర నుండి స్ట్రైట్గా స్కేల్తో ఒక లైన్ డ్రా చేయండి. లాస్ట్కి కూడా త్రీ ఇంచెస్లో ఉందో లేదో చూసుకుని డ్రా చేయండి. తర్వాత మన మెజర్మెంట్ బ్లౌజ్కి ఆర్మ్ హోల్ సైజ్ ఎంత ఉందో చూసుకుని మెజర్ చేసుకోవాలి. మనకి ఆర్మ్ హోల్ సైజ్ వచ్చేసి ఎయిట్ పాయింట్ వన్ ఇంచెస్ ఉంది. So eight point one inches దగ్గర మార్క్ చేసుకోండి. యాజ్ it is ఇలా ఫాలో అయిపోండి, చాలా ఈజీగా మీకు కటింగ్ అనేది వచ్చేస్తుంది. స్టిచ్చింగ్ అంటే చాలా కష్టం అనుకుంటారు, కొంచెం ఇంట్రెస్ట్గా నేర్చుకుంటే మాత్రం ఈజీగా నేర్చేసుకోవచ్చు. సో ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మళ్ళీ అక్కడి నుండి one and half inch extra ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. సో మొత్తం మెజర్ వచ్చేసి నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది మనకి. ఇప్పుడు స్కేల్తో ఈ షోల్డర్ మార్క్ని అలాగే ఆర్మ్ హోల్ మార్క్ని స్ట్రైట్గా కలిపేసేయండి. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్కి కర్వ్ తిప్పడం కోసం ఈ లైన్కి పైన ఒక పావు ఇంచు, కింద ఒక పావు ఇంచు పెట్టి ఫస్ట్ పై నుండి పావుకి కర్వ్ తిప్పాలి. తర్వాత కిందకి పావించు దగ్గరికి కర్వ్ తిప్పాలి. ఇలా డ్రా చేసి చేశారంటే ఆర్మ్ హోల్ రౌండ్ మనకి ఈజీగా వచ్చేస్తుంది. మీకు అర్థం అవడం కోసం మళ్ళీ డ్రా చేసి చూపిస్తున్నాను. ఫస్ట్లో ఎవరికైనా కష్టంగానే ఉంటుందండి, అలా మనం కుట్టగా కుట్టగా ఈజీ అయిపోతుంది. మధ్యలో మాత్రం ఆపేయకుండా ట్రై చేస్తూ ఉండండి.
ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకుని హ్యాండ్ చివర మెజర్ చేయాలి. హ్యాండ్ చివర అయితే నాకు ఫైవ్ పాయింట్ టూ ఇంచెస్ వచ్చిందండి. ఈ ఫైవ్ పాయింట్ టూ ఇంచెస్ని కింద మార్క్ చేయాలి. మళ్ళీ అక్కడి నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. తర్వాత ఆర్మ్ హోల్ పాయింట్ ఉంది కదా, అక్కడి నుండి కిందకి క్రాస్గా ఒక లైన్ గీసుకోవాలి. మళ్ళీ ఖర్చు నుండి కిందకి క్రాస్గా ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ చేసిన దగ్గర నుండి ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. అప్పుడు మనకి హ్యాండ్ షేప్ అనేది వచ్చేస్తుంది. తర్వాత కుట్టేటప్పుడు ఈజీగా తెలియడం కోసం మార్కింగ్ దగ్గర టక్స్ పెట్టుకోండి. హ్యాండ్స్కి కింద కూడా టక్స్ పెట్టుకోండి. ఇప్పుడు ఆర్మ్ హోల్ దగ్గర ముడతలు రాకుండా ఉండడం కోసం మనం ఫోర్ ఫోల్డింగ్ వేస్తాం కదా, దాన్ని రెండుగా ఓపెన్ చేసి ఒక సైడ్ హాఫ్ ఇంచ్ మార్జిన్తో లోతుగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా లోకట్ తీయడం వల్ల ముడతలు రాకుండా నీట్గా వస్తుందన్నమాట. లోతుగా మార్క్ చేసుకున్న తర్వాత జాగ్రత్తగా కరువు తిప్పుతూ కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎటువైపు లోతు తీసుకున్నామో తెలియడం కోసం టక్స్ పెట్టుకోండి. సో చూసారు కదా, ఈజీగా అర్థమైందని అనుకుంటున్నాను. ఈసారి ఎల్బో హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఈ టిప్స్ ఫాలో అవుతూ కట్ చేయండి, ఈజీగా వచ్చేస్తుంది. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.